హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాము. ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడే బయటకు వెళ్ళి వచ్చాను. ఈ లోపల మా అమ్మ చూసారా కళ్ళెపు జల్లేసింది. నేను ఉండని చెప్పాను, కాసేపు ఉండు మా అప్పుడే వస్తానని చెప్పాను. నేను ఎక్కడికి వెళ్ళానంటే బండి పంచర్ అయిందండి. విసుగు పట్టిస్తుంది ఆ పంచర్. అటు ఇటుగా కొత్త టైరు అటు ఇటు కాక ఎక్కడైందో చూపిస్తాను చూడండి. టైర్ చూసారు కదా, టైర్కి ఒక్క పంచర్ లేదు. చూడండి ఎక్కడైందో చూడండి, ఈ పంచరు ఇక్కడైతే అలా ఇప్పుడు టైర్ వెళ్ళి గాలి పట్టించుకొని వచ్చాను. పంచర్ అడుగుతుంటే వాళ్ళు ఏదో సౌండ్లు వస్తున్నాయి, మేమేమో పంచర్ అంటున్నారు, ఇంక ఈ టైర్ మార్చేసుకోమంటున్నారు. ఇది కొన్ని సంవత్సరం కూడా కాలేదు, కొత్త టైరు, సౌండ్లు వస్తూ ఉన్నాయి చూసారా. అద్దండి ఇది పరిస్థితి. దీనికోసం వెళ్ళాను నేను. వెళ్ళి చూపిస్తే వాళ్ళు పంచర్ ఏమో టైర్ మార్చేసుకోండి అంటున్నారు. ఉదయాన్నే ఇదొకటి. ఉండమని చెప్పాను కదా, ఈ లోపల వేసేసావేమి, ముగ్గేస్తున్నావా? మా పాపకి హాఫ్ డే స్కూల్స్ అంది, అందుకు మా అక్క నిద్ర లేయట్లేదు. మా అమ్మ కూడా లేటుగా లేసింది. నేను ఒక్కడినే లేచి కాసేపు అట్లా బయట కూర్చో ఉన్నాను చల్లగా. మా అక్క లేలేదు, మా పాప కూడా లేలేదు, నిద్ర పడుకొనే ఉన్నారు. ఇప్పుడే మా అమ్మ లేసింది, ఒక 10 నిమిషాల ముందు లేచి ఇట్లా ఈ కల్లేపు జల్లింది. ఈ లోపల నేను అక్కడికి వెళ్ళొచ్చాను పంచర్ దగ్గరికి. ఇదండి జరిగింది మార్నింగు. మా అమ్మ ముగ్గేస్తుంది. టామీ దా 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 దా. ఏమే ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు? హాయ్ చెప్పట్లేదు నువ్వు. మామూలుగా వస్తావు. హలో హలో ఆగు, పైకి అగ్గాకు నువ్వు. దా టామీ దా దా టామీ దా. Stop stop stop. చల్లగా ఉందండి ఈరోజు. మా అమ్మ ముగ్గు చూడండి, అటు ఇటు చేసి అంత పెద్దది వేసేసింది చూడండి.
పెద్దది కదా. చూడండి ముగ్గు ఎలా ఉందో, ఎంత పెద్దది పెద్దది వేసేసింది ఈరోజు మా అమ్మ. మా చెట్టుకి పూలు కాస్తున్నాయండి. ఇన్ని రోజుల నుంచి అడుగుతా ఉంది మా అమ్మ కాయట్లేదా అని. ఇద్దండి ఒకటి రెండు, ఇద్దండి పువ్వు కాస్తున్నాయి. మొగ్గలు బాగా పెట్టుంది. దీని పేరు వచ్చి సన్నజాజులు. ఈ చెట్టు పేరు సన్నజాజులు. చిన్న ముగ్గేసేసింది. అయిపోయిందా?
అయిపోయింది.
ఇదండి పొయ్యి దగ్గర ఇలా వేసేసింది. చూసారా, గిన్నెలు చాలా ఉన్నాయి. గిన్నెలు కడిగేస్తే ఈ లోపల పనులన్నీ అయిపోతాయి, అన్ని పనులు.
ఏం చేస్తున్నావు బావా?
నేనా ఈరోజు స్పెషల్ చేస్తా, చూపించు. ఇదండి చికెన్ కీమా. ఈరోజు చికెన్ కీమా దోశ చేసిస్తా, తినండి. ఓకే, మనం స్పెషల్గా చేస్తాం చూడండి. కొంచెం పెద్దదిగా పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువ లేదులేండి, జస్ట్ నేను స్పూన్ అలా అలా అంటాం అలవాటు నాకు. ఇదండి ఇది మా నెల్లూరు కారము. ఇదండి ఎగ్ బాగా కొట్టుకోవాలి. కారం వేసి
ఎవరికది?
నీకే. వద్దా?
కావాలి.
నీకు వద్దంటే చెప్పు, నేను తినేస్తా. బాగుంది కదా, వెయిట్ ఇంకా ఉంది.
దాన్ని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఏందబ్బా వంటల ప్రోగ్రాం అనుకుంటున్నారా? అదేం లేదండి, ఈరోజు టిఫిన్ అది. ఆ పాపకి హాలిడే కదా, ఏదైనా స్పెషల్గా చేద్దామని చేస్తున్నాను. అంటే నాకు దోశ ఒకటే వచ్చు, దోశ ఆమ్లెట్ చేస్తాను నేను. ఓ అమ్మో, మేము ఇక్కడ టిఫిన్ చేస్తామండి. ఆ టిఫిన్ షాప్కి అంటే ఆ ఆంటీకి హెల్త్ బాగాలేదు, దానివల్ల పెట్టట్లేదు. అప్పటి నుంచి మాకు టిఫినే లేదు. ఆడ తప్పకి ఇంకెక్కడ తినం మేము, అందుకే ఇంట్లోనే చేసుకుంటున్నాం. అయింది కదా, ఇప్పుడు చికెన్ కీమాని వేసేద్దాం. చికెన్ కీమా అనేసి అందరిలా కాదండి, ఇట్లా ఇట్లా అనేస్తాము.
భలే వచ్చింది కదా బామ్మ.
చూసారు కదా, ఇలా అందరూ ఏం చేస్తారంటే మిడిల్ వేస్తారు. మిడిల్ వేస్తే ఏం బాగుంటుంది అంటే నాకు నచ్చదు, అందరికి నచ్చద్దేమో, నేను ఇలా వేస్తాను. చూడండి, కీమా అంటే మరీ చిన్నవి కాదు, కొంచెం పెద్ద ముక్కలు కూడా ఉంటాయి. మరీ కీమా అంటే తినరు. దీన్ని కొంచెం రోస్ట్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. కొంచెం రోస్ట్ అవ్వాలి ఇది. కొంచెం ఆయిల్ వేసుకుందాం.
తిన్నాడు మా బావ దోశని. వావ్,
బాగా వచ్చిందా? బాగా వచ్చిందా? ఓకే, చూడండి. ఓకే, ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంతో తినేసేయ్,
ఓకే.
తినేసేయి, వేడిగా తిందు, కాసేపు తర్వాత తింటుంది. తినేసేయి. హాయ్ చెప్పక్క. ఇప్పుడే లేసింది.
హాయ్.
మా అక్కకు బాగా నిద్ర ఎక్కువ అయిపోతుంది ఈ మధ్య మా పాప వల్ల. రేపటి నుంచి నాకు తెలిసి 6 గంటలకు పెడితే బాగున్నావు స్కూల్లో కదా. నువ్వు
పెడతారేమో. ఆ.
ఇదండి మా అక్క పెడుతుంది చూడండి.
బాగుందా?
సూపర్.
నిజం చెప్పులే, బాగుందా?
నిజంగా బావా.
అక్క నువ్వు దుంచేసి చెప్పక్క.
ఇంకా
ఏమన్నా నాన్న ఏదో అండి, నాకు వచ్చినట్లు వేసాను, ఏమన్నా ఇబ్బంది అయింటే ఏమనుకోవద్దు.
లేదు లేదు, బాగుంది.
బాగుందా? ఏయ్ తినేసేయండి, ఇంకా పోస్తా. హాయ్ అండి. దాని స్కూల్కి వెళ్తుంది మా పాప. మా పాపతో పాటు నేను కూడా వెళ్తున్నాం. ఎండ అని చెప్పి గొడుగు తీసుకొని పోతుంది. మా అక్కని చూపించేదా? అక్క హాయ్. అన్ని పనులు అయిపోయాయి, పోతా ఉన్నాం. నువ్వు గుచ్చుకుంటుంది. ఈరోజు ఆటో ఇక్కడికే వస్తుంది కదా, ఎందుకంటే కొంచెం ముందుకు వచ్చింది.
రోజు కొంచెం ముందుకు వస్తుంది.
ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయని కొంచెం రిక్వెస్ట్ చేసాం, ఆటో అంటా ఉన్నారు. ఎక్కిచ్చేసామండి, వెళ్తున్నాము.
అయిపోయింది. బ్యాగ్ మొయ్యలేక సచ్చాను నేను.
రేపటి నుంచి నేను మోసుకుంటాలే.
ఆ, ఎండ ఒక పక్క.
మోస్తేనే అమ్మా చదువు వచ్చేది.
నేను నేను మోస్తే నాకు చదువు రావాలని స్కూల్కి పోతా నేను.
ఎవరైనా.
ఆ, అవును.
ఎండ భయంకరంగా ఉంది. ఓకేనా, ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. బాయ్.